ఒకసారి సరే చాలా రోజుల నుంచి అనుకుంటుంది అద్య ఎవడి గౌతమ్ టీచర్ నా మనసులో ఉన్నదైతే చెప్పేశాను నీ నిర్ణయం కూడా చెప్తే హాయ్ అద్య ఇబ్బంది పెట్టానా ఏ హలో విజయ్ మనం కలిసి లా ప్రాక్టీస్ చేసాం కదా అని కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే ప్రపోజ్ చేసేస్తావా ఏంటి విజయ్ ఇది ఇందులో తప్పే ఉంది అద్య అందరూ చేసేదేగా అంటే కలిసి ట్రావెల్ చేసామని ప్రపోజ్ చేయడం లేదా ప్రపోజ్ చేయడం కోసం ట్రావెల్ చేయడం అంతే తప్ప ఆ ఇంటెన్షన్ లేకుండా ఎవరు ఉండరు నువ్వు ఎందుకు ఉండరు చిరు ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి తనతో క్లోజ్గా ట్రావెల్ అవుతున్నాను పైగా ఎవరితోన్నా ఇంత క్లోజ్గా లేను తను అనుకుంటే ఎంతసేపు నీల ఐ లవ్ యూ చెప్పడానికి అలాంటి ఆలోచనతో నాతో తిరుగుతున్నాడని అస్సలు అనిపించలేదు నాకు సచ్ ప్యూర్ అండ్ హానెస్ట్ పర్సన్ తన్ని పిలిచి తన ముందు చెప్పడం మామూలుగా చెప్పు కదా నేను పక్కకెళ్తా తన ముందు నీకు చెప్పాలని కాదు నీ ముందు తనకు చెప్పాలని పిలిచి చిరు నీలా జెన్యున్ గా ఉన్న పర్సన్ నాకు దగ్గర అవ్వడం నా అదృష్టం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇన్ టు మై లైఫ్ నువ్వే అన్నావుగా మనసులో ఏమైనా ఉంటే చెప్పేయాలని మేబీ నాలాంటి అమ్మాయి కోసమే దేవుడు చిరంజీవిని సృష్టించాడు అనుకుంటా ఎక్స్క్యూజ్ మీ భయ్యా నిజంగా నా ఆజ్యం మీద మీకు లవ్లేదా ఊరుకో భయ ఓ అయితే ఉందా అరే ఏం ఉందా లేదా చెప్పడారే మళ్ళీ అడిగింది హలో పని రెండో రి పని పడలేదురా నీకు వేలో చిరో ఇంకా పడుకోలేదా చిన్నప్పుడు ఇలాగే కూర్చుని దగ్గరున్నీ చందమాం నిజం దూరంగా ఉన్న ఆ చందమాం నిజం అని చాలాసేపు ఆలోచించాను దగ్గరే ఉంది కదా ఇదే నిజం అని తెలిసింది కాదని దగ్గరే ఉంది కదా ఇదే నిజం అనుకుంటే అది అబద్ధం దూరంగా ఉంది కదా అది అబద్ధం అనుకుంటే అదే నిజం బానే ఉద్దుగా ఒంట్లో ఏం కాలేదుగా ఏంట్రా రాత్రి పదకొండు గంటలకు కూర్చొని ఏంట్రా ఈ మాటలు నీకేం తెలియదు మా అంతా అదే వల్లే ఎవడో ప్రపోజ్ చేశాడంట అందా నీలా ఉండ చిరు యు ఆర్ వెరీ ఆనెస్ట్ పైగా నీలాంటి ఫ్రెండ్ దొరకటం అదృష్టం అంటే ఏంటమ్మా అసలు తిడుతుందా పొగుడుతుందా నేను ప్రేమించాలా వద్దా అంటే

మొన్న మూడేన్నాం మళ్ళీ నాలుగోది ఏంటి చిన్నపిల్లాడితో హోంవర్క్ చేయించినట్టు చేస్తున్నావు నాతో పడుకోరా ఇంకా చాలు చెప్తా అంటే అదే చెప్పండి ఎక్కడా ఇంట్లో అండి ఏం చేస్తున్నారు అమ్మాయి ఇంట్రెస్టింగ్ గా వండుతున్నారంటే ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా అండి ఇంట్లో వండడానికి కనీసం వండన కూడా లేదు సో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను ఏముందిలేండి స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే వాడు వచ్చి నేను ఉండగా ఇస్తే ఓ ఓపెన్ చేయండి మీరు రెడీగా ఉండండి నేను ఫుడ్ తీసుకొచ్చేస్తాను పర్లేదండి ఇట్స్ ఓకే అరే చెప్తున్నా కదా మా ఇంటి వంట మీరు ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా తీసుకొస్తా వచ్చేస్తున్నా ఆగండి నెమ్మదిగా వెళ్ళినా సరే ఆ స్టీల్ డబ్బాలో పన్నీర్ జిలేబీ ఉంది మర్చిపోకు మరి అన్నట్టు మర్చిపోయాను చాలా రోజుల నుంచి మొక్క అలాగే ఉండిపోయింది నేను ఏం చేసుకుంటే తీర్చేసి వచ్చేవచ్చు కదా ఇంగో ఈ మొక్కకోవడాలు మొక్కు తీసుకోవడాలు నాకు పెళ్ళయి నా కొడుకు నాంతయ్యాక మీ వయసులోకి వచ్చినప్పుడు ఆలోచించుకోవాల్సి ఇంకా పెళ్ళే కాలేదు గుళ్ళు గోపురాల కాలో మేడం స్విగ్గీ వాళ్ళ లడ్కా స్విగ్గీయా స్విగ్గీ వెళ్ళిపోతారా పిచ్చి మా ఇండి నుంచి మేలు ఫైవ్ మినిట్స్ ఏనా అండి అదేంటో ఏంటండి చెప్తే మేము కూడా అవుతాంగా కాదండి మా సెక్యూరిటీ అండి కష్టపడి ఇంట్లో నుంచి వండిచ్చి అన్నీ తీసుకొస్తే ఇలా అంటారా సైలెంట్ పెద్దోళ్ళు కానీ ఫుడ్ చాలా బాగుందండి ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది అవును ఇలాంటి గుర్తొచ్చింది మీరెప్పుడు చెప్పలా ప్రపంచం ప్లాన్స్ ఏంటి వీకెండ్ అంటే ఏముంటుందండి తాగటం తినటం అలా అందరిలా కాకుండా అంతర్వేది అన్నవరం వెళ్ళొద్దాం అనుకుంటున్నానండి చిన్న ముక్క ఒకటి ఉండిపోయింది అవునండి జిలేబీ ఇది తినకపోతే పద్మమ్మ నన్ను చంపేస్తుంది తింటానండి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తింటా అలాగైతే ఓకే యాక్చువల్లీ రీతి అన్నవరం చాలా బాగుంటుంది అంటే ఓ మంచి ఫ్యామిలీ ట్రిప్ అనమాట అప్పటికి అడిగానండి మీ వయసులో అయితే ఓకే ఈ వయసులో మేము గుళ్ళు గోపురాలు ఏం తిరుగుతున్నారండి అయితే ఒక్కలేనా ఇంకెవరు వస్తారండి నాతో అలా అయితే మనం కలిసి వెళ్దామా తప్పకుండా సరే బాగుంటుందండి వెళ్ళొద్దాం